ఎనిమిదవ వేతన సవరణ సంఘం ఏర్పాటుకు కేంద్రం ఆమోదం. 3,984 కోట్లతో శ్రీహరికోటలో మూడో లాంచ్ ప్యాడ్. కీలక నిర్ణయాలకు కేంద్ర కేబినెట్ గ్రీన్ సిగ్నల్. కేంద్ర మంత్రులు భూపేందర్ యాదవ్, కుమారస్వామితో సీఎం రేవంత్ భేటీ. ప్రాజెక్టులకు పర్యావరణ అనుమతులు, ఎలక్ట్రిక్ బస్సుల అంశాలపై చర్చ. సీఎం విజ్ఞప్తులకు సానుకూలంగా స్పందించిన కేంద్ర మంత్రులు. ఢిల్లీ నుంచి సింగపూర్, దావోస్ పర్యటనకు బయలుదేరి వెళ్లిన సీఎం రేవంత్ నేడు సింగపూర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ను సందర్శన. ఫార్ములా ఈ రేస్ కేసులో 7 గంటల పాటు కేటీఆర్ను విచారించిన ఈడీ. ఈ వ్యవహారంలో తాను ఎలాంటి అక్రమాలకు పాల్పడలేదని కేటీఆర్ స్పష్టీకరణ. నేటితో ముగుస్తున్న ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల నామినేషన్ల గడువు. ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించిన ప్రధాన పార్టీలు. నేడు భారీగా నామినేషన్లు దాఖలయ్యే అవకాశం. ఛత్తీస్గఢ్లోని దక్షిణ బస్తర్లో భారీ ఎన్కౌంటర్. 12 మంది మావోయిస్టుల మృతి. కొనసాగుతున్న సెర్చ్ ఆపరేషన్.